Manrobo headlines. మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోండి. నాగార్జున స్టేట్మెంట్ను రికార్డ్ చేసిన నాంపల్లి కోర్టు. సినీ నటుడు నాగార్జున నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల గురించి కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఆమె తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా నిరాధార వ్యాఖ్యలు చేశారని, ఆమెపై చట్టప్రకారం చర్య తీసుకోవాలని పిటిషన్లో నాగార్జున కోరారు. పిటిషన్ విచారణకు స్వీకరించిన న్యాయస్థానం తమ ఎదుట హాజరై వాంగ్మూలం ఇవ్వాల్సిందిగా నాగార్జునకు తెలిపింది. దీంతో నాగార్జున తన సతీమణి అమల, కుమారుడు నాగచైతన్యతో కలిసి నాంపల్లి కోర్టు ఎదుట హాజరయ్యారు. ఎందుకు పిటిషన్ దాఖలు చేశారని నాగార్జున న్యాయస్థానం ప్రశ్నించింది. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల వల్ల తమ కుటుంబం పరువు మర్యాదలకు భంగం వాటిల్లిందని ఆయన కోర్టుకు వాగ్మూలం ఇచ్చారు. రాజకీయ దురుద్దేశంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని, అన్ని టెలివిజన్ ఛానళ్లు, పత్రికల్లో ఆ వ్యాఖ్యలు వచ్చాయని తెలిపారు. అసత్య ఆరోపణలు చేసిన ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోర్టుకు విన్నవించారు. నాగార్జున ఇచ్చిన స్టేట్మెంట్ను కోర్టు రికార్డు చేసింది. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యల నేపథ్యంలో ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరుతూ నాగార్జున నాంపల్లి కోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. రెండు వేల పదిహేడులో నా కుమారుడు నాగచైతన్య, సమంత వివాహ బంధం ద్వారా ఒకటయ్యారు. వ్యక్తిగత కారణాలతో రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయి ఇద్దరు గౌరవప్రదంగా జీవిస్తున్నారు. దశాబ్దాలుగా పేరు ప్రఖ్యాతులను కాపాడుకుంటూ వస్తున్న మా కుటుంబంపై మంత్రి సురేఖ రాజకీయ దురుద్దేశంతో నిరాధార వ్యాఖ్యలు చేశారు. వాటి వల్ల మా కుటుంబంపై ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్ళాయి. నిజానిజాలు తెలుసుకోకుండా పరువుకు నష్టం కలిగించేలా వ్యాఖ్యలు చేసిన ఆమెపై చర్యలు తీసుకోవాలి అని పిటిషన్లో నాగార్జున కోరారు.